Hi friends, welcome to Koteswari Cooks. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో కారం, ఏరియాని బట్టి లొకేషన్ బట్టి రకరకాలుగా కారపొడి. ఈ టిఫిన్లోకి, అట్టుల్లోకి, బామ్మలు కానించి, నాయనమ్మల కానించి, అమ్మమ్మల కానించి, మనవరాళ్ళ కానించి అందరూ బాలింతలతో సహా ఇట్టే వేసుకొని తినొచ్చు. ఎంతో ఆకలిగా ఉన్నప్పుడు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా రుచిగా ఉంటుంది. కారం తయారు చేస్తున్నాము, మాడు కారం చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. కావలసిన పదార్థాలు చూడండి ఫ్రెండ్స్, అన్నీ కప్పు కప్పు తీసుకోవాలి. చాలా రేటుగా ఉన్నాయి అన్నీ. ఎల్లిపాయలు, కరివేపాకు కరివేపాకు నీడన ఆరబెట్టి అన్నీ ఒక గంట సేపు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండుమిరకాయలతో సహా తొడియాలు తీసుకొని రెండు అంగుళాల సైజులో ఎరగ తీసుకోవాలి ఎండుమిరపకాయలు. అలాగైనా పొడవుగైనా వేసుకోవచ్చు. గంట సేపు ఎండబెట్టాలి, గలగల ఎండిపోతాయి. నేను కరివేపాకు అనేది నీడన ఆరబెట్టిన కరివేపాకు వేసాను. మెంతులు, జీలకర్ర, ఎల్లిపాయలు, నువ్వులు, ధనియాలు, మినప్పప్పు, మినపగుండ్లు వేసాను. సాల్ట్, కొబ్బరి, ఎండు కొబ్బరి, చింతపండు, ఇంగువతో సహా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఉప్పు తగినంత, కరివేపాకు. చాలా రుచి రుచిగా టేస్టీగా ఉంటుంది. బాలింతలేంది, పళ్ళు లేని బామ్మలేంది టిఫిన్లో వేసుకోవచ్చు, అట్టులో వేసుకోవచ్చు, ఇడ్లీలో వేసుకోవచ్చు, నెయ్యి వేసుకొని తినొచ్చు. ఎంతో రుచిగా టేస్టీగా ఉంటుంది. తయారు చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని గలగల వేయించుకోవాలి. ఎర్రగా ఎర్రగా గలగల వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాల సమయం పట్టింది. చాలా కాస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్. యాభై గ్రాములు ఎండుమిరపకాయలు వచ్చేసి షాపుల్లో ఇరవై రూపాయలు అమ్ముతున్నారు. సరేననేసి ఒక ఐదు నిమిషాల సేపు ఇదే విధంగా వేయించుకుంటే అసలుకి ఎంతో రుచికరంగా ఉంటుంది. చట్నీలో కూడా వేసుకొని తినొచ్చు. చట్నీ చేయకపోయినా ఈ మాడో కారం వేసుకొని కారపొడి వేసుకొని ఒక స్పూన్ వేసుకొని తినొచ్చు. రకరకాలుగా తయారు చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. నేను ఇదే విధంగా చేశాను. చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. కల్లుప్పు తగినంత, కరివేపాకు అన్నీ కప్పు కప్పు తీసుకున్నాను. ఎండు కొబ్బరి కూడా తరిగి చిన్న ముక్కలు చేసుకొని కప్పు వేసుకున్నాను. ధనియాలు, నువ్వులు, మినపగుండ్లు, మెంతులు మెంతులు అన్నీ వేయలేదు ఫ్రెండ్స్, ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇంగువ టేబుల్ స్పూన్నర జీలకర్ర వేసుకున్నాము. వేసుకొని అవన్నీ ఎండబెట్టుకుంటే ఈరోజు రేపు చేయాలి అనుకుంటే ఈరోజే తెచ్చి ఉంచేసి ప్రిపేర్ చేసుకొని ఇంట్లో ఎండని ఆరబెట్టుకొని రేపటికి ప్రిపేర్ అయిద్ది. అన్ని సామాన్లన్నీ తెచ్చుకోవాలి కదా దుకాణానికి వెళ్ళిపోయి. అన్నీ కొన్ని కొన్ని ఇంట్లో ఉంటాయి, లేవు. ఇక్కడే ఎర్రగా వేగినాక ఎండుమిరపకాయలు తొడియాలు తీసి ఎండబెట్టిన ఎండుమిరపకాయలు నూనె వేసి వేయించుకున్నాక ఇంగువ కూడా ఇందులో వేసేసాము. వేసేసినాక మరలా అది పక్కన పెట్టేసేసి బాగా చల్లారాలి మొత్తం. మరి ఇంకో గిన్నె కానీ ప్యాన్ కానీ తీసుకొని, నేను ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ మరలా వేసుకొని వేడి పెట్టుకోవాలి. అన్నీ లోలో ఉంచేసి ఇప్పుడు పొయ్యి మాత్రం స్టవ్ అనేది లోలో ఉంచేయాలి. లోలో ఉంచేసి ముందుగా ఎండు కొబ్బరి వేసుకొని వేయించుకోవాలి. చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది ఈ కారపొడి అనేది. ఇది కారపొడి మూడు నెలల వరకు ఉంటుంది. కానీ మనం కొద్దిగానే ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, అయిపోయింది. వేడి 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 రైస్లో కూడా వేసుకొని తినచ్చు. వేడి వేడి రైస్లోకి నెయ్యి చుక్క వేసుకొని ఈ కారపొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని తినొచ్చు. పళ్ళు లేని బామ్మలు తినొచ్చు, పిల్లల కానించి పెద్దల కానించి అందరూ ముద్దపప్పు వండుకొని కూడా తినొచ్చు. ఎంతో రుచిగా టేస్టీగా ఉంటుంది. మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. మినపగుండ్లు, మినపప్పు వేసుకోవచ్చు. మినపప్పు లేవు నా దగ్గర, మినపగుండ్లు వేసాను కప్పు. మీ కొబ్బరి ముక్కలు కూడా కప్పు సన్నగా తరిగి వేసుకో. కొబ్బరి వేగినాక మినపగుండ్లు వేసాను. అవి తీసుకొని ప్లేట్లో మారలా వేయించుకోవచ్చు. ఎందుకులే అనేసి లోలో ఉంచేసి మనము పొయ్యి దగ్గర వచ్చినప్పుడు పావుగంట సమయం పట్టిద్ది. నెమ్మదిగా one by one one by one వేసుకుంటూ వేయించుకున్నాను ఫ్రెండ్స్. మాడకుండా వేయించుకోవాలి దోరగా. చింతపండు కూడా ఈనెలు, చింతపిక్కలు విత్తనాలు, చింత విత్తనాలు తీసివేసి కొద్దిగా ఒక యాభై గ్రాములు సుమారు వేసాను. బాగుంటుంది. ఇదే విధంగా లోలో ముంచేసి వన్ బై వన్ వేయించుకోవాలి. అంటే లాస్ట్కి వేసుకోవాలి నువ్వులు కానీ జీలకర్ర కానీ. ఇదే విధంగా కరివేపాకు కా పచ్చిది కూడా వేసుకోవచ్చు. నేను ముందు రోజే నీడన కడిగి ఆరబెట్టాను. ఆరబెట్టినాక మరలా ఎండలో ఇవన్నీ ఎండబెట్టేసేసాము. ఎండ గంటసేపు ఎండబెట్టేసేసి ఇదే విధంగా కారం చేసుకుంటే ఎంతో రుచిగా టేస్టీగా ఉంటుంది. హోటల్ స్టైల్లోనే ఉంటుంది. బండి మీద ఇడ్లీ అట్టు వేసుకున్నప్పుడు వాళ్ళ స్టైల్లోనే కూడా ఉంటుంది. ఏమాత్రం తగ్గేదే లేదు. రుచికి రుచి, టేస్ట్కి టేస్ట్. కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు వేసుకున్నాక ధనియాలు కూడా వేసుకున్నాము. కరివేపాకు రెండు కప్పుల దాకా వేసుకున్నాము. ధనియాలు ఒక కప్పు వేసుకున్నాము. జీలకర్ర టేబుల్ స్పూనున్నర వేసాము. మెంతులోను జీలకర్ర సమానంగా వేసుకున్నాము. రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. లోలో లో స్టవ్ అనేది లోలోనే ఉంచాము. ఉంచేసి సన్న సెగ మీద దోరగా వేయించుకోవాలి ఈ పదార్థాలన్నీ.
ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఎంతో రుచిగా టేస్టీగా ఉంటుంది ఈ కారపొడి అనేది. ఈ రకరకాలుగా మాడు కారం అంటారు, నల్ల కారం అంటారు, టిఫిన్ కారం అంటారు, దోశ కారం అంటారు. అన్నీ అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తినే మాడు కారం బాలింతలు అందరూ వేసుకొని తినచ్చు. కీళ్ళ నొప్పులు ఉండవు, మోకాళ్ళ నొప్పులు ఉండవు. చర్మానికి అనేది చాలా అందాన్ని ఇచ్చిద్ది ఈ కారపొడి. చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. పప్పు కూడా చేసుకొని తినొచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. ఇదే విధంగా మరలా ఒక పది నిమిషాల సేపు వేయించుకోవాలి. లోలో ఉంచేసి నువ్వులు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకున్నాం. ఉప్పు కూడా ఎండబెట్టాను ఫ్రెండ్స్, రుచికి సరిపడినంత. మనం మిక్సీలో వేసుకున్నప్పుడు సరిపోకపోతే మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఉప్పు కూడా ఎండబెట్టినాక ఇందులోనే వేసేసాను, లాస్ట్లో వేసాను. నువ్వులు, మెంతులు, జీలకర్ర, నువ్వులు ఇవన్నీ వేసుకొని మళ్ళ మరలా అన్నీ వన్ బై వన్ కలుపుకుంటా ఉన్నాము. చెయ్యికి రెస్ట్ లేకుండా గరగర అడుగుదాకా తిప్పుకుంటూ ఉన్నాము ఆయిల్ వేసుకొని. చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. సరేననేసి ఒక కరివేపాకు కానీ తీసుకొని ఇట్లాగా నలిపితే చక్కగా నలిగిపోయింది. నలిగిపోయినాక ఇవి ఎంతసేపు వేగాయో అంతసేపు చల్లారాలి. సరేనని అట్లాగా రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇచ్చేసాక చాలా సమయం అనేది పట్టిద్ది. అది పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారినాక ఈ ఎండుమిరపకాయలు ఇంగువ వేసాము. ఇత్తనాలతోనే వేసాను, కొంచెం ఘాటుగా ఉన్నా ఏమీ అవ్వదు, రుచిగా టేస్టీగా ఉంటుంది. ఈలోపు మనము కారం అనేది ఎందులో ప్రిపేర్ చేసుకోవాలో తడి లేకుండా చూసుకొని తోముకొని తుడిచి ఆరబెట్టుకోవాలి. డబ్బాని, సీసా కానీ డబ్బా కానీ మిక్సీ తీసుకొని ఫస్ట్ టైం ఇప్పుడు ఎండుమిరగాయలు వేసుకోవాలి. ఎండు గ్రా ఎండుమిరపకాయలు వచ్చేసి రెండు వందల గ్రాములు వేసాను తూకంలో. రెండు వందల రెండు వందల గ్రాములు ఎండుమిరగాయలు బరకగా మిక్సీలో వేసుకోవాలి. దంచటానికి ఫ్రెండ్స్ చాలా సమయం పట్టిద్ది. రోట్లో దంచితే ఇంకా కమ్మగా ఉంటుంది. ఇంకా అదే విధంగా ఎండు కొబ్బరి వేసుకొని మరలా రెండుసార్లు బ్లెండ్ చేసుకొని మిక్సీ పెట్టుకున్నాక కరివేపాకు, మెంతులు, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని మరలా చూడండి నేను చేయి పెట్టేసేసి అడుగుదాకా ఇలాగ స్పూన్ కూడా పెట్టుకోవచ్చు, ఏమవుతుంది స్పూన్తోనైనా కలదిప్పుకోవచ్చు. మరలా లాస్ట్కి ఎల్లిపాయలు వేసి కలిసిందా లేదానని నేను కొంచెం టేస్ట్ చేసి చూశాను, సరిపోయాయి. సరిపోకపోతే మీకు కొంచెం ఉప్పు కావాలి అంటే ఉప్పు వేసుకోవచ్చు. మరలా రెండు తిప్పులు తిప్పుకోవాలి. మిక్సీలో మూత పెట్టి తిప్పుకున్నాక పొడి పొడిలాడే కారపొడి, ఎల్లిపాయలు కారపొడి, ఇంగు వేసిన కారపొడి రెడీ అయింది. ఇది మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. కానీ మనం డైలీ నెంబర్స్ని బట్టి త్వరగానే అయిపోయింది. ప్రిపేర్ చేసుకున్న డబ్బాలో అడుగున ఒక ప్లేట్ పెట్టేసేసి మిక్సీ జార్లో నుంచి డబ్బాలోకి కానీ సీసాలో కానీ వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. డబ్బాలో వేసుకోవాలి. పూర్తిగా చల్లారినాక పైన కవర్ చేసి ఒక పేపర్ వేసి మూత పెట్టుకోవాలి. ఆవిరి పోకుండా ఎంతో సువాసన కలిగిన కారపొడి అనేది రెడీ అయింది. ఇడ్లీలోకి, అట్టుల్లోకి, ఉప్మాలోకి, రైస్లోకి బామ్మలు కానించి చిన్నపిల్లలు కానించి పెద్దలు కానించి అందరూ తినవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీయో ఈ ప్రాసెస్ అనేది. కొంచెం పక్కన పడింది, అది కూడా తీసుకొని మరలా వేసేసి ఈ వచ్చినవి మనం ఫస్ట్ నుంచి తయారు చేసాం. బాండి ఏంది, గంటెలేంది, మిక్సీ జార్ ఏంది, మరలా నా చేతికి ఈ కారపొడి కూడా అద్దింది ఎందుకులే అనేసి ఆ సామాన్లు కూడా తోమేసుకోవచ్చు. ఎప్పుడు అప్పుడు పూర్తి చేసుకుంటే శుభ్రంగా ఉంటుంది. ఈ చల్లారినాక మూత అనేది పెట్టేసేసి కొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఈ సామాన్లు అనేది వచ్చిన సామాన్లు తోమేసుకున్నాము, సబ్బు రాసి తోమేసుకున్నాము పీసేసి. తోముకున్నాక ఇంకా సరేనని ఆ టైం దాకా నేను తీసే ఉంచాను మూత. మాడుగారానికి ఇడ్లీలోకి వేసుకునే కారపొడి మూత తీసే ఉంచాను. ఆవిరంతా పోయింది. పోయినాక స్పూన్ పెట్టేసేసి ఎంతో రుచికరమైన కారపొడి రెడీ అయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.